పెట్టు. అదే అది కూడా కొంచెం కింద పెట్టు.
అది కూడా అలా పెట్టు. చాలే.
అవుతుందా? ఓకే.
మళ్ళీ.
ఇదేంది?
Okay, ready sir.
అందరికీ నమస్కారం అండి. జాతీయ bc సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన అధ్యక్షుడిని. రేపు 30వ తారీఖు శనివారం ఉదయం 10:15 యోజన రాష్ట్ర కార్యాలయం ప్రారంభోత్సవం జరుగుతుంది. రాష్ట్ర కార్యాలయం ఇదే. ఈ రాష్ట్ర యువజన కార్యాలయ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మా జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు టైగర్ ఆర్ కృష్ణయ్య గారు మరియు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీమతి విడదల రజనీ గారు, అలాగే శాసన మండలి సభ్యులు అప్పిరెడ్డి గారు, ఇంకొక మా బీసీసీఎల్ రాష్ట్ర అధ్యక్షులు జంగా కృష్ణమూర్తి గారు, మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్కి పోతుల సునీత గారు, ఇంకా మొదలైన వివిధ bc కార్పొరేషన్ చైర్మన్లు వీళ్ళందరూ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా వస్తున్నారు. ఈ యువజన కార్యాలయం యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో ఏ మూలన బీసీలకి ఇబ్బంది జరిగినా, అన్యాయం జరిగినా, ఏదైనా సమస్య వచ్చినా ఈ రాష్ట్ర యువజన కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. వారి సమస్యల్ని మేము పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తాం. అలాగే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి పెద్దపీట వేస్తూ 11 మంది మంత్రివర్గంలో 11 మందిని తీసుకోవడం, అలాగే శాసనమండలి సభ్యులుగా 19 మందిని తీసుకోవడం బీసీలని, ఇలా ఏ సంక్షేమ పథకాలు మొదలు పెట్టాలన్నా సంక్షేమ పథకాల్లో మన బీసీలకి పెద్దపీట వేస్తూ 50% bc రిజర్వేషన్ ఇస్తూ ఏ సంక్షేమ పథకమైన బీసీలతోనే మొదలు పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్తూ యువజన కార్యాలయం యువజన అధ్యక్షుడిగా నేను రాబోయే కాలంలో 24లో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి రాష్ట్ర యువజన అధ్యక్షుడిగా తోడ్పడతామని చెప్పి మీ మీడియా సాక్షిగా చెప్పడం జరుగుతుంది. అలాగే మా జాతీయ అధ్యక్షులైనటువంటి మా ఆర్ కృష్ణయ్య గారు ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ నుండి పర్యటన మొదలవుతుంది. శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు అన్ని జిల్లాలు వివిధ bc సంఘాలను కలవటం, వివిధ కుల సంఘాలను కలవటం మొదలైన ఇంకా ప్రతి రాజకీయ పార్టీని సంప్రదించి ప్రతి బీసీని చైతన్యపరుస్తూ రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళడంలో అందరినీ కలిసి అందరినీ ఐకమత్యం చేస్తూ ముందుకు తీసుకెళ్తారని చెప్పి, అది రేపు ఈ రాష్ట్ర కార్యాలయం ప్రారంభించే అది కూడా మొదలవుతుందని చెప్పి మీ మీడియాకి తెలియజేయడం.
అమరావతి గుంటూరు రాష్ట్ర రాజధాని. ఇక్కడ bc సంక్షేమ సంఘం కార్యాలయం ఉండాలి. ఇక్కడ స్థానిక రాష్ట్రంలో బీసీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు, బాధితులకు, అన్యాయం జరిగిన వాళ్ళకి ఇక్కడ ఒక టీం ఏర్పాటు చేసి వాళ్ళకి అండగా నిలవాలనే ఉద్దేశంతో గూడూరు నాని నాయకత్వాన ఇక్కడ రాష్ట్ర కార్యాలయాన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ జిల్లాలో మరియు స్టేట్లో బీసీలు బాధితులు ఉంటారు, వాళ్ళకి హాస్టల్ సీటు రాని వాళ్ళు ఉంటారు, గురుకుల సీటు రాని వాళ్ళు ఉంటారు, లోన్లు రాని వాళ్ళు ఉంటారు, బాధితులు ఉంటారు, ఆధిపత్య వర్గాల నుంచి బాధితులు ఉంటారు. వీళ్ళందరికీ అండగా నిలబడి వాళ్ళకి రక్షణ కల్పించాలి అనే ఉద్దేశంతో, బాధితులకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో గూడూరు నాని త్యాగం చేసి, ధైర్యం చేసి ఒక టీం ఏర్పాటు చేసుకుని ఆయన మరియు ఆదిశేష్ ఇద్దరు కలిపి రాష్ట్రంలోని బీసీలకు అండగా ఉంటారని నేను ఆశిస్తున్నాను. అందుకనే ఈ కార్యాలయం ఓపెన్ చేశారు. రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ బాధితులు కానీ, అన్యాయం జరిగిన వారు కానీ, మద్దతు బీసీల నాయకుల మద్దతు కావాలని కోరుకునే వాళ్ళు కానీ, వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని, బాధలను ఇక్కడ ఈ కార్యాలయానికి వస్తే ఇక్కడ ఒక టీం ఉంటుంది. ఈ టీము వెంటనే అధికారులతోటి, ఆధిపత్య వర్గాలతోటి మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేస్తుందని రాష్ట్ర ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా దేశంలో ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలలో అద్భుతమైన చైతన్యం వచ్చింది. దానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి దేశంలోని బీసీలందరూ ఆశ్చర్యపోతున్నారు, గర్వపడుతున్నారు. అవురా, మా దగ్గర బీహార్లో 35 ఏళ్ళ నుంచి కర్పూర ట్రంకు నుంచి ఇప్పటిదాకా 7-8 మంది bc సీఎం. ఇప్పుడు కూడా నితీష్ కుమార్ కానీ, లాలూ ప్రసాద్ కానీ, అంతకుముందు ఉన్న రబ్రీదేవి కానీ అనేక మంది bc సీఎం. ఉత్తరప్రదేశ్లో బీపీ మండల్ కంటే ముందు నుంచి ఇప్పటి వరకు 8 మంది చీఫ్ మినిస్టర్లు అయ్యారు. కానీ bc జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సాహస కృత్యాలు, గొప్ప బీసీల అభివృద్ధికి తీసుకున్నటువంటి చర్యలు గతంలో దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ ఒక్క నాయకుడు అంత ధైర్యం సాహసం చేసి తీసుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు బీసీల కోసం ఎన్నో ధైర్య సాహసాలు చేసి అమ్మఒడి పథకం పెట్టారు, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారు, స్కాలర్షిప్ పథకం పెట్టారు. దీని మూలంగా బీసీలు అందరూ బీసీలు డెవలప్ కావాలి పర్మనెంట్గా. sc, st, bc మైనార్టీలు డెవలప్ కావాలంటే ఏం కావాలి? మనకు చదువు కావాలి. చదువు ఉంటే అధికారం వస్తుంది, ఉద్యోగం వస్తుంది, అభివృద్ధి చెందుతారు. చదువుకుంటే కలెక్టర్ అవుతాడు, డాక్టర్ అవుతాడు, ఇంజనీర్ అవుతాడు. దేశంలో IT కంపెనీలలో, చివరకు అమెరికా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ దేశాలకు పోయి అక్కడ కూడా గొప్ప గొప్ప ఉద్యోగాలు పొంది లక్షల రూపాయల జీతం పొంది వాళ్ళందరూ తమ కుటుంబాలను, తమ కులాన్ని డెవలప్ చేయడానికి చర్య తీసుకుంటున్నారు. ఇక్కడ రాష్ట్రంలోని bc ప్రజలందరూ గమనించాలి ఒకటి, బీసీలకు సేవ చేయడానికి బీసీలకే చేతనైతే దేశంలో. కానీ బీసీలకు జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలబడి చేస్తుంటే ఇంతవరకు సర్వ సుఖాలు అనుభవించినటువంటి ఆధిపత్యపు వర్గాలు జగన్మోహన్ రెడ్డి సార్ మీద పగబట్టి, అరే మా సీట్లున్న ఎమ్మెల్సీ సీటు గురించి బీసీలకు ఇచ్చిండు, మా దగ్గర ఉన్న పదవులన్నీ గురించి సర్పంచులన్నీ గురించి బీసీలకు ఇచ్చిండు, మా దగ్గర ఉన్న మేయర్ పోస్టు గురించి బీసీలకు ఇచ్చిండు, మా దగ్గర ఉన్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్, మండల పరిషత్ చైర్మన్ మా దగ్గరికి వెళ్ళి గుంజుకొని తీసుకొని bc కులాలకు ఇచ్చిండ్రు, అత్యంత వెనుకబడిన కులాలకు కూడా ఇచ్చారు. ఈ విధంగా ఇవ్వడం వల్ల అంతవరకు ఎవరైతే సుఖ పదవులు అనుభవించారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పగబట్టారు. ఇప్పుడు బీసీల బాధ్యత ఏంటిది? మన కోసం ఎవరైతే శత్రువులను ఎదుర్కొంటున్నాడో ఆయనకు అండగా నిలబడాలి. పశువులు కూడా అండగా నిలబడతాయి. పశువు ఒక ఎద్దు మీదకి బలమైన ఎద్దును రెండు ఎద్దు కలిసి గిరిని ఓడగొడుతుంటే ఆ ఎద్దుకు అండగా ఉన్న వాళ్ళందరూ వచ్చి ఆ ఎదుర్కొన్న ఎడ్లను ఎంబడి జరిగి పొడుస్తాయి. ఇక్కడ మన కోసం ఆయన కష్టాలు పడుతుంటే, మనకేశం ఆయన అనేక మంది శత్రువులను ఎదుర్కొంటుంటే మనమందరం ప్రేక్షక పాత్ర కాదు. మనం కొట్టవలసిన అవసరం లేదు, తన్నవలసిన అవసరం లేదు. ఆయన ఓట్లేసి గెలిపించి ఆయన అండగా నిలబడవలసినటువంటి నైతిక సామాజిక బాధ్యత ప్రతి bc మీద ఉంది. మీరు చూడండి, నామినేటెడ్ పోస్టులో 50% పదవులు బీసీలకు ఇవ్వాలని తీశాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అది దేశంలో ఎక్కడ లేదు, బీసీలు ముఖ్యమంత్రి ఉన్న రాష్ట్రాల్లో కూడా లేదు. అదేవిధంగా అమ్మఒడి పథకం ఫస్ట్ క్లాస్ నుంచి 10th దాకా, కాలేజ్ లెవెల్ 20,000 మొత్తం ఫీజులు. ఈ విధంగా స్కీమ్ పెట్టి చదువుకోవాలి పేద కులాలు. చదువుకుంటేనే ఆ కుటుంబాలు శాశ్వతంగా ఇంజనీర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, కలెక్టర్లు అవుతారని ఒక మౌలికంగా మార్పు తీసుకురావడానికి పెట్టించారు. దాని మూలంగా ఇట్లాంటి స్కీమ్లు నేను బీహార్కి పోయినా, పశ్చిమ బెంగాల్కి పోయినా, పంజాబ్కి పోయినా, దేశంలో అన్ని రాష్ట్రాలు తిరుగుతుంది. ఇప్పుడు ఏ రాష్ట్రంలో కూడా ఈ స్కీములు లేవు. అక్కడ అమ్మఒడి పథకం లేదు, ఫీజులు అయితే అస్సలకి ఇవ్వరు, స్కాలర్షిప్లు అసలుకే లేవు. ఈ విధంగా చదువుకి ఎవరు కూడా ప్రాధాన్యత ఇవ్వలేదు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చదువుకోవాలి ప్రతి ఒక్కరని బడ్జెట్ అంతా తెచ్చి పేదవాళ్ళకి ఇంట్లో పెడుతున్నాం. మనమందరం కూడా ఇది చాలా గొప్ప పథకం. నామినేటెడ్ పోస్టులో ప్రతి కులానికి ఒక కార్పొరేషన్, నామినేటెడ్ పోస్టులో 50% బీసీలకు ఇవ్వాలి. ఎవడొచ్చినా ఇవ్వాలి ఫ్యూచర్లో, ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు ముఖ్యమంత్రి అయినా మనకు ఆ విధంగా చేసే చట్టాలు తయారు చేశాం. అదేవిధంగా ఇంకా ప్రాక్టికల్గా చూస్తుంటే ఇప్పటిదాకా సోదరుడు అవుతున్నా అన్న, వచ్చే ఎన్నికలలో నువ్వు 50%గా అడుగుతావు కదా ఎమ్మెల్యే సీట్లు ఎంపీ సీట్లు అంటే, నేను 50 అడుగుతాను. నేను అడిగితే ఎంత అడుగుతా? 50% అడుగుతా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత శాతం ఇస్తుండు? 68%, 70% ఇస్తుండు. నేను అడిగేదానికంటే ఆయననే ఎక్కిస్తుండు, ఇక నేనేం అడగాలని నేను అన్నా. ఎందుకంటే మొన్న 18 మంది ఎమ్మెల్సీలు భర్తీ చేశారు. అందులో 11 మంది బీసీలే. మంత్రివర్గం లోపల 23 మంది మంత్రులు ఉన్నారు. 11 మంది బీసీలను ఇచ్చారు. బీసీలకు మంత్రి పదవి. చిన్న చిన్న కులాలకు, ఇంతవరకు గుర్తింపు లేని కులాలకు ఎమ్మెల్సీలు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు. ఆ విధంగా ఓ నూతన ఒరవడిని వెనుకబడిన తరగతుల కారు వెన్నెముక కులాలు ఇవి అని చెప్పి తగ్గించడానికి నా ప్రజలు ఇల్లని ఆయన పార్టీ పరంగా 44% ఇచ్చాడు, ఎక్కువ ఇచ్చాడు. 34 ఉన్నదాన్ని 44 తగ్గియమని వాళ్ళంటే పెంచిండు ఈయన. అంటే ఎంత ధైర్యం కావాలి, ఎంత సాహసం కావాలి అనేది మన bc ప్రజలు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. మన బీసీలు అందరూ ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. మనకు ఆయనను పంపిన మన అదృష్టం కొద్దీ ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. మనం అందరం సర్పంచ్లం అవుతున్నాం, వార్డు మెంబర్లం అవుతున్నాం, కౌన్సిలర్లం, కార్పొరేటర్లం, మంత్రులు, ఎమ్మెల్సీలు అవుతున్నాం. ఇదంతా ఆయన ధైర్యం చేసి చేస్తున్నాడు. మన కోసం ఆయన చేస్తున్నందుకు చాలామంది గుర్రు ఉన్నారు. ఈయన వీళ్ళకి చిన్న చిన్న కులాలను లీడర్లను తీసుకొచ్చి చేస్తుండే. కాబట్టి మనం అందరం ఆయనను కాపాడుకోవాల్సిన బాధ్యత. ఆయనను మనం కత్తులు కట్టడాలు పట్టుకొని నిలబడాల్సిన అవసరం లేదు. అంత బాధ్యత అవుతుంది. కానీ ఆయనకు మనం ఒక ఓటు వేస్తే సరిపోతుంది, ఫ్యాన్ గుర్తు.
ఆయన మళ్ళొకసారి సీఎం అయితే మనకు మరిన్ని సౌకర్యాలు వస్తాయి, మరిన్ని బాధ్యత డెవలప్మెంట్కు యాక్టివిటీస్ జరుగుతుంది. మనం ఆ విధంగా నిర్లక్ష్యం చేసి పట్టించుకోలేదనుకో, మళ్ళీ మనం అందరం ఎందుకు అమ్మఒడి ఉండదు, స్కాలర్షిప్లు ఉండవు, పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఉండదు, పెన్షన్లు తగ్గుతాయి. ఈ ఫైనాన్షియల్ స్కీమ్స్ ఎన్నో వస్తున్నాయి మనకు, అవన్నీ కూడా తీసేస్తారు వచ్చేవాళ్ళు. కాబట్టి ఈ విషయం లోపల మన అభివృద్ధి స్టార్ట్ అయ్యింది. దీన్ని మరింత పెంచుకుంటే ఇంకా ఎక్కువ స్కీమ్లు వస్తాయి, ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ అవుతాయి, ఉద్యోగాలు వస్తాయి మన పిల్లలకు, చదువుతో పాటు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఏర్పడతాయి. కాబట్టి బీసీలందరికీ నేను బాధ్యత, ఎందుకంటే బీసీల కోసం నేను 45 ఏళ్ళ నుంచి పోరాడుతున్నాను. ఇప్పుడున్న హాస్టళ్ళు కానీ, గురుకులాలు కానీ, లేదా లోకల్ బాడీ రిజర్వేషన్ల కోసం సుప్రీం దాకా కొట్లాడి ఇప్పటికీ 12,000 ఉద్యమాలు చేసిన. ఆ రోజు నా దినచర్య బీసీల అభివృద్ధి కోసం పోరాడడం. కాబట్టి మన కులాలన్నీ కూడా అప్రమత్తంగా ఉండవలసిన బాధ్యత. ఇంకా పోరాటాన్ని మనకున్న స్కీమ్లు ఎక్కడ లేవు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న స్కీమ్లు దేశంలో ఎక్కడ లేవు. ఇప్పుడు కొట్లాడి దేశమంతటా బీసీలకు రాజ్యాంగబద్ధమైన హక్కులు కల్పించాలి, స్కీములు పెట్టాలని పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటంలో మన ఆంధ్రప్రదేశ్ bc ప్రజలందరూ చైతన్యవంతులు. వీళ్ళు బ్రిటిష్ కాలం నుంచే బ్రిటిషులను ఎదుర్కొని తరిమి తరిమి కొట్టిన చరిత్ర ఆంధ్రప్రదేశ్. అనేక మంది మహానుభావులు పుట్టిన నేల ఇది. ఈ నేల మీద పోరాటం జరగవలసినటువంటి బాధ్యత, దేశానికి ఒక మార్గదర్శనం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ప్రజలందరికీ ఉంది, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు. కాబట్టి bc ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి ప్రతి bc ముందుకు రావాలి. నేను కొట్లాడుతున్నా, నాలాగనే అందరూ కొట్లాడితే సమాజంలో మౌలికమైన మార్పు వస్తుంది. కాబట్టి ఈ ఉద్యమం లోపల బలోపేతం చేసి పార్లమెంట్లో bc బిల్లు పెట్టాలి, చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్లు పెట్టాలి. అప్పుడే బీసీలకు న్యాయం జరుగుతుంది. ఇక్కడంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, పెట్టేసాడు. కర్ణాటక, తమిళనాడు, దేశంలో ఎక్కడ కూడా అమ్మఒడి పథకం లేదు, స్కాలర్షిప్ లేదు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఉద్యోగాల భర్తీ లేదు, లోకల్ బాడీ రిజర్వేషన్లు లేవు. కాబట్టి మనమందరం ఈ ఉద్యమాన్ని బలోపేతం చేస్తే రాజ్యాంగబద్ధమైన హక్కులు దొరుకుతాయి మనకు. రాజ్యాంగబద్ధమైన హక్కులు లేవు, ముఖ్యమంత్రులు దయాదాక్షిణ్యం మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా కాకుండా మన పిల్లలు చదువుకోవాలి, చదువుకున్న మన పిల్లలకు ఉద్యోగం దొరకాలి, అదేవిధంగా అనేక సౌకర్యాలు కల్పించాలి, పేదరికం నుంచి మన కులాలు విముక్తి కావాలి. ఇట్లాంటి గొప్ప ఆశయంతో మనం పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉంది. బీసీలు రాజకీయ స్వార్థంతో స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం చిన్న చిన్న కుటిలాయత్నాలకు లోను కాకుండా బ్రాడర్గా జాతికి ఎవరు మేలు చేస్తారు, ఎవరు ఆ నాయకత్వంలో పోరాడతాం. నేను చూడు ఇప్పుడు పార్లమెంట్ bc బిల్లు పెట్టాలని 800 సార్లు పార్లమెంటును ముట్టడించాం. ఓ 90 సార్లు ప్రధానమంత్రులను కలిసి, ఓ 100 సార్లు అపోజిషన్ లీడర్లను కలిసినాం, మీటింగ్లు పెట్టినాం, ఢిల్లీలో చర్చలు జరిపినాం. కానీ పార్లమెంట్లో bc బిల్లు పెట్టలేదు. ముఖ్యమంత్రి గారు వైఎస్ఆర్సీపీ తరఫున పార్లమెంట్లో bc బిల్లు పెట్టి చట్టసభలో రిజర్వేషన్లు కావాలని కొట్లాడుతున్నారు. ఈ ఉద్యమానికి మీరు అందరూ మద్దతు ఇవ్వాలని బీసీల పతాక స్థాయికి వచ్చింది bc ఉద్యమం. మొన్న పార్లమెంట్లో మహిళా బిల్లు పెట్టినప్పుడు మహిళా బిల్లులో bc మహిళలకు సబ్కోట కొట్టాలని డాక్టర్ పద్మావతి నాయకత్వంలో 500 మందిని ఢిల్లీకి తీసుకొచ్చింది. విమానాలలో, రైళ్లలో తెచ్చి అక్కడ పెట్టి, హోటల్స్లో పెట్టి మంచిగా లగ్జరీగా వాళ్ళందరినీ ఉద్యమాలలో దింపి ఉద్యమం చేస్తే ప్రధానమంత్రి ఇచ్చి చర్చలు జరిపారు. కాబట్టి ఓ పద్మావతి లేక చాలామంది మహిళలు ఉండి ఇప్పుడు మహిళా బిల్లు వచ్చింది. bc మహిళలకు సపోర్ట్ పెడితే పద్మావతి కాదు, అందరి మహిళలకు కోటా వస్తుంది 50%. కాబట్టి ఈ విషయం లోపల బీసీలు అందరూ మన జీవితంలో చాలా రోజులు బానిసలుగా బతికిర్రు, ఏం దొరకకుండా బతికిర్రు. ఈరోజు అవకాశం వచ్చింది. ఒక తరం కొట్లాడితే బ్రిటిష్ వాళ్ళు పారిపోయారు. మనం కూడా ఒక తరం కొట్లాడితే రాజ్యాంగబద్ధమైన హక్కులు లభిస్తే దేశమంతా మన వాళ్ళు బీసీలకు లాభం అవుతుంది. ఒక ఆంధ్రప్రదేశే కాదు, దేశంలో ఉన్న బీసీలు అందరూ కూడా బాగుపడతారు. కాబట్టి ఈ విషయంలో bc సోదరులు భ్రమలకు, ప్రలోభాలకు లొంగకుండా, ప్రచారానికి లొంగకుండా బీసీలకు ఎవరు మేలు చేస్తారో వాళ్ళకు మద్దతు ఇచ్చుకుంటూ ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి అందరూ కృషి చేయాలని చెప్పి ఈ ఉద్యమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు చైతన్యవంతులు. బ్రిటిష్ ప్రభుత్వానికి అనేక ఉద్యమాలకు దోపిడీ, పీడన, వివక్ష, అసమానతలకు వ్యతిరేకంగా అజ్ఞాన అంధకారం లేనటువంటి ఒక నవ సమాజ నిర్మాణానికి అనేక మంది మహాత్ములు ఇక్కడ పుట్టారు. చరిత్ర చూస్తుంటే అంటరానితనానికి అస్పృశ్యతకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో ఉద్యమాలు జరిగాయి. సాంఘిక దురాచారాలకు వ్యతిరేకంగా కందుకూరి వీరేశలింగం పంతులు ఉద్యమాలు జరిగాయి. కులతత్వం బ్రహ్మనాయుడు కులతత్వం తొలగించాలని ఏనాడో ఉద్యమాలు చేశాడు. అంత గొప్ప చరిత్ర ఉన్న తెలుగు నేల ఈ bc కులాల కులతత్వం లేని సమాజ నిర్మాణానికి, అసమానతలు, సామాజిక ఆర్థిక అసమానతలను రూపుమాపడానికి, పేద ప్రజల గొంతుగా వినిపించడానికి ఈ తెలుగు నేల బలమైన ఉద్యమాలు నిర్మించడానికి పునాది ఏర్పాటు చేయాలని, అందుకు ఇక్కడ పుట్టిన ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి bc బిడ్డ తప్పనిసరిగా ఈ ఉద్యమాన్ని రాజ్యాంగబద్ధమైన హక్కులు బీసీలకు కల్పించడానికి కృషి చేయాలని, బీసీలకు ఉద్యమానికి బీసీలే కాదు, ముఖ్యమంత్రి జగన్ రెడ్డి bc కాదు, అయినప్పటికీ బీసీల గురించి పోరాడుతున్నారు. ఇక్కడ పుట్టిన అనేక మంది అస్పృశ్యత, అంటరాంతరం, అనేక ఇతర సామాజిక దురాచారాల కోసం పోరాడిన, బలహీన వర్గాల కోసం పోరాడిన మహానాయకులందరూ కూడా వాళ్ళు బీసీలు కారు, కానీ పోరాడారు. ఇక్కడ ఉన్నోళ్ళు కూడా ఈర్ష్య, అసూయ, ద్వేషం లేకుండా అగ్రకుల సోదరులు కూడా బలమైన
కల్పించాలి,
పార్లమెంట్లో bc బిల్లును
ప్రవేశపెట్టాలి. పార్లమెంట్ లో bc బిల్లును వెంటనే, పార్లమెంట్ లో bc బిల్లును వెంటనే, కేంద్రంలో జనగణనలో కులగణనను వెంటనే, జనగణనలో కులగణనను వెంటనే, పార్లమెంట్ లో bc.